Hi friends, welcome to my channel. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. గోరుచిక్కుడుకాయ పప్పు ఫ్రై ఎలా చేసుకోవడో చూద్దామా? ఇది చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూడండి. పప్పు అయితే ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. గోరుచిక్కుడుకాయ అలా చిన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసి అందులో గోరుచిక్కుడుకాయ ఉడికించుకోవాలి. మంట తక్కువగా పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత పెడుతూ కలుపుతూ ఉండాలి, ఉడికించుకోవాలి. ఇప్పుడు అది ఉడికేలోపు మిక్సీ గిన్నె తీసుకొని అందులో కొబ్బరి, నేను సగం ముక్క తీసుకున్న కొబ్బరి, ఎల్లిపాయ రెబ్బలు ఐదారు, పచ్చిమిర్చి అలా పేస్టుగా కాకుండా అలా బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు అది పక్కకి పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ చిక్కుడుకాయ, గోరుచిక్కుడుకాయ అడగంటనివ్వద్దు, మంట చిన్నగా పెట్టుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా ఉడికేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అది పక్కకి పెట్టేసుకుందాం. మళ్ళీ అదే గిన్నె తీసుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ, పచ్చిమిర్చి రెండు, ఉల్లిపాయలు పొడుగ్గా కోసుకోవాలి. అది వేగేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర ఆకేసుకోవాలి కొంచెం, అది కూడా కాస్త గోలనివ్వాలి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని అది కూడా గోలనివ్వాలి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న పప్పు, పెసరపప్పు వేసుకోవాలి. నీళ్ళు పడనివ్వద్దు, నీళ్ళు అంపేసి పప్పే వేసుకోవాలి. అది కాస్త మనం మంటనైతే చిన్నగా పెట్టుకోవాలి, లేకపోతే అడగంటుతుంది. ఇప్పుడు మనం పట్టి ఉంచుకున్న కొబ్బరి తురుము, పచ్చిమిర్చి వేసి అవి పట్టి ఉంచుకున్నాం కదా, అది వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే మనం గోరుచిక్కుల్లా వేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయ అందులో వేసుకోవాలి.
వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంటనైతే తక్కువ పెట్టుకోవాలి. మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. వాటర్ అయితే పొయ్యొద్దు, లేకపోతే పప్పు మెత్తగా అయిపోతుంది, నానబెట్టినాం కాబట్టి. గోరుచిక్కుడు పప్పు ఫ్రై రెడీ అయింది. ఇప్పుడు కొత్తిమీర ఆకు వేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలని అనుకుంటారు, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.